హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. యాహూలో చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటైతే రిలీజ్ కావడం జరిగిందండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో యాహూలో అఫీషియల్గా మనకు ఈ జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. అసోసియేట్ ప్రొడక్షన్ ఇంజనీర్కి సంబంధించిన జాబ్స్ ఫుల్ టైము రిమోట్గా ఉండి వర్క్ అయితే చేయాలని చెప్పి మనకు రిలీజ్ చేయడం అయితే జరిగింది. కేవలం ఇండియన్ సిటిజన్స్కి మాత్రమే రిమోట్గా ఉండి వర్క్ చేసుకోవడానికి ఈ జాబ్స్ అయితే మనకు రిలీజ్ కావడం అయితే జరిగింది యాహూ నుండి అఫీషియల్గా. సో ఇందులో ముఖ్యంగా చూసుకుంటే డెవాప్స్ ఇంజనీర్ని అయితే రిక్రూట్ అయితే చేసుకుంటున్నారు. సో ఫ్రెషర్స్ అయినా కూడా ప్రాబ్లం అయితే లేదు, వీళ్ళైతే దానికి సంబంధించి ట్రైనింగ్ అవన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు అసోసియేట్ ప్రొడక్షన్ ఇంజనీర్గా డెవాప్స్ ఇంజనీర్ కావాలని చెప్పి మనకు ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కోసం వీళ్ళు చూస్తున్నట్టు మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఎవరైతే బీటెక్ కానీ లేదంటే ఎంటెక్ కానీ చేసిన అభ్యర్థులు కావాలి అని చెప్పి మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. So one of the languages like Python, Perl, Go, Node, Java ఇలాంటివి ఏదైనా నాలెడ్జ్ ఉండి ఎవరైతే కంప్యూటర్ సైన్స్ కంప్లీట్ చేసి ఉంటారో సో వాళ్ళు ఇక్కడ కావాలని చెప్పి మనకు ముఖ్యంగా ఈ నోటిఫికేషన్లో మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ప్రిఫర్డ్ క్వాలిఫికేషన్ని కూడా మెన్షన్ చేశారు. సో ఏదైతే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఉందో సో దాన్ని బట్టి సో ఇక్కడ అప్లై అయితే చేసుకోండి. మీకు క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం చాలా చక్కటి అవకాశం, ఖచ్చితంగా మీకు జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది ఇక్కడ మెన్షన్ చేసిన క్వాలిఫికేషన్స్ ఉంటే. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. సో అప్లై మీద క్లిక్ చేసి ఆటోఫిల్ విత్ రెజ్యూమ్ మీద క్లిక్ చేశారంటే సో అదే ఆటోమేటిక్గా అవుతుంది. లేదంటే అప్లై మాన్యువల్లీ మీద క్లిక్ చేసి సో మనం బేసిక్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. లేదంటే మీ రెజ్యూమ్ అప్లోడ్ చేసి కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకొని ట్రై చేయండి. సో ఫస్ట్ సైన్ ఇన్ అయితే అడుగుతుంది, అకౌంట్ క్రియేట్ చేసుకొని సైన్ ఇన్ అయ్యి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది మాన్యువల్లీ అప్లై చేయాలంటే. సో చాలా చక్కటి అవకాశం. ఇంకా ఏదైనా ఇటువంటి జాబ్ అప్డేట్స్ వస్తే మీకు ఖచ్చితంగా మన ఛానల్ నుండి అప్డేట్ వస్తుంది. సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి, తప్పకుండా వీడియో అనేది లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.